Hi friends, Tata's Creator Studio శ్రేయోభిలాషులందరికీ కూడా శుభాభినందనలు. అయితే మార్గశిర లక్ష్మీవార వ్రతము, వ్రత విధానము, సమర్పించవలసిన నైవేద్యాలు గురించి కొన్ని విషయాలండి. అయితే ముందుగా మార్గశిర మాసంలో వచ్చే గురువారము నాడు చేసే ఈ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతం అని అంటాం అన్నమాట. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసం నాడు ఈ పూజను ఆచరించడము సర్వశ్రేష్టము. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షిని నారదునికి తెలిపారన్నమాట. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకొని ఈ వ్రతమును ఆచరించినట్లు రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగునని విశ్వాసం మనందరికీ కూడాను. ఈ సంవత్సరము డిసెంబర్ ఐదవ తారీఖు, పన్నెండవ తారీఖు, పంతొమ్మిది, ఇరవై ఆరు తేదీల్లోని ఈ మార్గశిర లక్ష్మీవారం పూజలు జరుపుకోవాలి. మార్గశిర లక్ష్మీవార వ్రతం సమయంలో అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యాల్లో మొదటి వారం పులగము, రెండవ వారం అట్లు తిమ్మనము, మూడవ వారం అప్పాలు పరమాన్నము, నాలుగవ వారం చిత్రాన్నము గారెలు, ఐదవ వారం పూర్ణం బూరెలు నైవేద్యంగా మనం సమర్పించుకోవాలి. అయితే ముందుగా గణపతి పూజ చేసుకున్నాక తర్వాత లక్ష్మీదేవికి యథావిధిగా పూజ చేసుకోవాలి. ఇంకా వ్రత కథ చదివే ముందు చేతిలో కొన్ని అక్షింతలు తీసుకుని అప్పుడు కథ చదవడం మొదలు పెట్టుకోవాలి. పూర్వకాలంలో సుశీల అనే ఒక అమ్మాయి ఉండేది. తన చిన్నతనంలో కన్నతల్లి చనిపోవడం వల్ల తన తండ్రి ఇంకొక వివాహం చేసుకున్నాడు. ఆ వచ్చిన సవితల్లి సుశీలతో ఇంటి పనులన్నీ చేయిస్తూ ఉండేది. తను మాత్రం విశ్రాంతి తీసుకుంటూ ఉండేదిట. కాలక్రమంలో సుశీల సవితల్లికి ఒక పిల్లాడు కూడా జన్మించాడు. రోజు కూడా ఆ పిల్లాడిని కూడా ఆడించమని సుశీలని రోజు పురమాయిస్తూ ఉండేది. బదులుగా ఒక చిన్న బెల్లపు ముక్క తినమని ఇస్తూ ఉండేదిట. ఇంటి పనులు చేస్తూ ఆ పిల్లాడిని కూడా చూసుకుంటూ సుశీల చాలా కష్టపడేదిట. సుశీల స్థితికి చూసిన ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా ఆమెకి శ్రీ మహాలక్ష్మిని ఆరాధించమని చెప్పారట.
వారం రోజు మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. కథ చదువుకుని ఆ కథ అక్షింతలు ఈ మార్గశిర మాసంలో వచ్చే నాలుగైదు వారాలు కూడా చక్కగా చేసుకుంటే కూడా చాలా మంచిది.
ఆ మాటలు విన్న సుశీల మట్టితో శ్రీ మహాలక్ష్మీదేవి బొమ్మను చేసి తన కన్న తల్లిలాగా భావించి నిత్యము పూజిస్తూ ఉండేదిట.
ఇంకా అవన్నీ కూడా పాటిస్తే ఇంకా మంచిది.
తన సవితి తల్లి ఇచ్చిన బెల్లపు ముక్కను ఆ అమ్మవారికే నైవేద్యం చేస్తూ ఉండేదిట.
అందులో విషయం పూజ చేసినా చేయకపోయినా ఆ రోజు నూనె రాసుకోకూడదు. పిల్లలకి కూడా నూనె రాయకుండా ఉండాలి.
కొంతకాలానికి సుశీలకి పెళ్లి వయసు వచ్చింది. తన తల్లిదండ్రులు ఆమెకి తగిన యువకుడిని తెచ్చి వివాహం చేశారు.
ఓ యాక్చువల్లీ పూజ అయిపోయాక రాసుకోవచ్చు అనుకుంటా.
తను తన అత్తవారింటికి వెళుతూ తనతో పాటు నిత్యము పూజ చేసుకునే ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను కూడా
పూజ పూర్తయిగా ఉన్నప్పుడు తనలో ఉన్నట్టుగా మనం చెప్పలేమనుకోండి, కానీ బెల్లం
ఏం కాదులే.
తీసుకుని వెళ్ళిందిట.
పనులు అయిపోయిన పని అని నేను అనుకుంటున్నాను.
అంతటితో పుట్టింటిలో గల సిరి సంపదలు కూడా సుశీల వెంట
అవునా?
ఇదో అడ్వాంటేజ్.
వెళ్ళిపోయాయి. అత్తింటి వారు అకస్మాత్తుగా వృద్ధి చెందిన సం సిరి సంపదలు చూసి ఆశ్చర్యపడిపోయారు.
అమ్మవారి చేతుల్లో దీపం ఉన్నట్టు ఎలా వచ్చిందో.
అవునా?
తమ కోడలి అదృష్టాన్ని కూడా మెచ్చుకున్నారు. తన్ని ఆప్యాయంగా చూసుకుంటూ ఉన్నారు.
చీకటిగా అయితే రాలేదు కదా.
కొంతకాలానికి సుశీలకి తన పుట్టింటి వాళ్ళు దరిద్రంలో ఉన్నారని తెలిసింది. వారికి సహాయం చేయదాన్ని అనుకుంది. తన భర్తని అడిగిందనమాట. అతను అనుమతిని ఇచ్చాడు. అంత తన సవతి తమ్ముడిని పిలిపించి ఒక కర్రకు జోలె కట్టి ఆ జోలెలోని బంగారు నాణేలను పోసి ఇంటికి తీసుకెళ్ళమని చెప్పింది. తన అక్క చేసిన సహాయానికి ఆనందంతో ఆ తమ్ముడు తిరుగు ప్రయాణం చేశాడు. మార్గ మధ్యలోని కాలకృత్యాలు తీర్చుకుని చూసుకునగా బంగారు నాణేలు ఉన్న ఆ సంచి కనిపించలేదుట. ఎవరో దొంగతనం చేశారని గ్రహించి బాధతో తన ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత కొన్ని రోజులకి ఆ తమ్ముడు సుశీల్ని కలిశాడు. సంభాషణ మధ్యలో తమ బంగారు నాణెముల జోలిని పోగొట్టుకున్న విషయం చెప్పి చాలా బాధపడ్డాడు. అంతా సుశీల దిగులు చెందకురా అని ఊరడించి మళ్ళా సహాయం చేయదలిచిందిట. ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి తన తండ్రికి ఇవ్వమని చెప్పిందిట. అయితే తిరుగు ప్రయాణంలో ఒక కుక్క వరహాలు గల అతని చెప్పులని నోట కరుచుకుని పారిపోయింది. మళ్ళీ దుఃఖించుతూ అతడు ఇంటికి వెళ్ళిపోయాడు. కొంతకాలం తర్వాత సుశీలకి ఈ విషయం కూడా తెలిసిందిట. ఈసారి బాగా ఆలోచించి తన తమ్ముడికి ఒక గుమ్మడికాయ నిండా రత్నాలు పోయించి తన సవితి తల్లికి ఇవ్వమని చెప్పింది. ఆ తమ్ముడు తిరుగు ప్రయాణంలో ఒక చోట కూర్చుని సద్ది తింటూ ఉండగా అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి ఆ గుమ్మడికాయని దొంగిలించి పారిపోయాడు. ఇది గ్రహించిన ఆ తమ్ముడు బాధపడి తన దురదృష్టాన్ని నిందించుకుంటూ తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే ఇలా ఉండగా తన పుట్టింటి వాళ్ళని చూడాలని కోరిక కలిగిన సుశీల ఒకరోజు తన పుట్టింటికి వెళ్ళింది. తన తమ్ముడి ద్వారా జరిగిన విషయాలన్నీ తెలుసుకుని చాలా బాధపడింది. ఎలాగైనా తన పుట్టింటి వారి దరిద్రాన్ని పోగొట్టాలని చాలా ఆలోచించి తను నిత్యము పూజించే శ్రీ మహాలక్ష్మిని పూజించిన సంపదలు కలుగుతాయని గ్రహించి తన సవతి తల్లితోని ఆ మహాలక్ష్మికి వ్రతము చేయించాలని నిశ్చయించుకుంది. ఇంకా తన పుట్టింటి వారందరినీ కూడా తన అత్తారింటికి తీసుకుని వెళ్ళింది. ఇంతలో మార్గశిర మాసం రానే వచ్చింది. మొదటి లక్ష్మీవారం వచ్చింది. నియమనిష్టలతో సాయంకాలాన శ్రీ మహాలక్ష్మి పూజ చేయవలసి ఉన్నది. ఆ రోజు ఏమీ తినవద్దని సుశీల తన సవితల్లికి చెప్పింది. కానీ ఆ సవితల్లి పిల్లలకు భోజనం పెడుతూ ఆకలికి తట్టుకోలేక తను కూడా చద్దన్నం తినేసింది. ఉపవాస దీక్షను ఆమె పాటించలేదు కనుక పూజ చేయకూడదు కదా, మరుసటి లక్ష్మీవారం చేసే చేద్దాము అని సుశీల చెప్పింది. ఇంకా రెండవ లక్ష్మీవారం సాయంత్రం ఆ సవితల్లి స్నానం చేసుకుని తలకు నూనె రాసేసుకుంది. ఇది అమంగళ సూచిక కనుక పూజను మరుసటి వారానికి వాయిదా వేసింది సుశీల.
ఇంకా మూడవ లక్ష్మీవారం సాయంత్రం ఆ సవితి తల్లి పిల్లలకు జడ వేస్తూ తను కూడా తల దువ్వుకొన్నది. సంధ్యా సమయమున కేశాలంకరణ అమంగళకరము కనుక ఆ పనికి సుశీల విచారించింది. మరుసటి లక్ష్మీవారం తన సవితి తల్లిని నిష్టగా ఉంచమని తలచి ఆమెను తన గృహంలో కూర్చుండబెట్టుకుని బయట గడియ వేసింది. కాసేపటికి అక్కడికి ఆ పిల్లలందరూ ఆడుకుంటూ వచ్చి అరటిపండు తిని వాటి తొక్కల్ని ఆ గృహద్వారం వద్ద వేసేసారు. ఆకలికి తట్టుకోలేక ఆ సవితి తల్లి ఆ తొక్కల్ని తినేసింది. ఈ విషయం తెలిసి సుశీల చాలా బాధపడింది. ఇంతలో ఆఖరి లక్ష్మీవారం వచ్చింది. శ్రీ మహాలక్ష్మి పూజకు శ్రేష్టమైన మార్గశిర మాసము మళ్ళీ వెళ్ళిపోయినా మంచి అవకాశం చేజారిపోతుందని గ్రహించి ఈసారి ఎలాగైనా తన సవతి తల్లితో పూజ చేయించాలని పట్టుదలతో వ్రతభంగం కాకుండా తన తల్లి కొంగును తన చీర కొంగుతో ముడివేసుకుని ఏ విధమైన నియమ భంగం కలగకుండా జాగ్రత్త పడింది. ఆ రోజు సాయంత్రం తనతో పాటు తన సవతి తల్లితో కూడా మహాలక్ష్మి పూజ చేయించింది. పూజ అంతా అయ్యాక ప్రసన్నురాలైన శ్రీ మహాలక్ష్మి సుశీల పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించి ఆ సవతి తల్లి పెట్టిన నైవేద్యాన్ని తిరస్కరించిందిట. భక్తి శ్రద్ధలతో సుశీల ఇది ఏమిటని అడగగా ఆ మహాలక్ష్మి, ఓ సుశీల, నీ చిన్నతనంలో నువ్వు నా పూజ చేస్తున్నప్పుడు ఈ సవితి తల్లి కోపగించి చీపురుతో నిన్ను కొట్టింది. ఆ దోషం వల్ల నేను ఆమె నైవేద్యాన్ని స్వీకరించలేను అని చెప్పిందిట. దానికి ఆ సుశీల తన సవితి తల్లి చేసిన పనిని మన్నించమని క్షమించమని ప్రార్థించింది. అని అమ్మవారు పలికి ఆ ఇద్దరూ పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించి వారిరువురి ఇంట సుఖ సంపదలు వృద్ధి చెందాలని వరం ఇచ్చి అదృశ్యమయ్యింది.
సర్వే జన సుఖినో భవంతు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారిగా Tata's Creator Studio ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.